గువ్వలపాలెం అనే గ్రామం. ఆ గ్రామంలో లింగరాజు అని వ్యక్తి ఉండేవాడు. అతను ఆ గ్రామంలో గ్రామ కోశాధికారిగా ఉండేవాడు. అంతేగాక అతడు ఆ గ్రామంలో వడ్డీ వ్యాపారం చేసేవాడు. తక్కువ డబ్బులు ఇచ్చి ఎక్కువ వడ్డీ వసూలు చేసేవాడు. అప్పు తీర్చని ఎడల వాళ్ళ ఇళ్లను, ఆవులను, మేకలను, పొలమును లాక్కునేవాడు. లింగరాజు పదవిలో ఉన్నాళ్ళు ఊరికి అతని వల్ల మంచి జరిగింది ఏమీ లేదు. అంతేకాక ఊర్లో ఎవరికి ఉపకారం చేసి ఎరగడు. లింగరాజు వల్ల గ్రామస్తులు ఇబ్బంది పడేవాళ్ళు. లింగరాజుకు ఒక కుమారుడు ఉన్నాడు. అతని పేరు గంగరాజు. అతను తండ్రి చేసే వడ్డీ వ్యాపారాలను చూసుకునేవాడు. లింగరాజు అనంతరం గ్రామ కోశాధికారి పదవిని తన కొడుకు కొనసాగించాలని కోరుకునేవాడు. లింగరాజు పక్క గ్రామానికి వెళ్ళి తిరిగి ఇంటికి వచ్చి నిద్రపోతాడు. మరుసటి రోజు ఉదయాన్నే తన కొడుకు గంగరాజు తండ్రి నిద్రపోతున్న గదిలోకి వెళ్ళి చూస్తాడు. లింగరాజు మరణించి ఉంటాడు. తండ్రి హఠాత్తు మరణాన్ని చూసి బోరుమని ఏడుస్తాడు. తరువాత గ్రామస్తులతో కలిసి గంగరాజు తన తండ్రి శవాన్ని తీసుకెళ్లి శ్మశానంలో చితి అంటించి ఇంటికి తిరిగి వస్తాడు. తండ్రి చనిపోయిన తర్వాత గంగరాజు జమీందారు ఇంటికి వెళ్తాడు. గంగరాజును చూసి జమీందారు ఇలా అంటాడు.
మీ నాన్న హఠాత్తుగా చనిపోవడం నాకు చాలా బాధగా ఉంది. మీ నాన్న చాలా మంచివాడు. ఎప్పుడు ప్రజల కోసం, గ్రామం కోసం ఆలోచించేవాడు. అలాంటి మనిషి ఇప్పుడు లేదంటే నమ్మలేకపోతున్నా. మీ తాతలు ముత్తాతలు మా కుటుంబానికి చాలా సన్నిహితంగా ఉన్నారు. అంతేగాక ఆ కాలం నుండి ఇప్పటి వరకు ఈ గ్రామ కోశాధికారి పదవిలో ఉండేది మీ కుటుంబీకులే. కాబట్టి ఇప్పుడు మీ నాన్న చనిపోయారు కాబట్టి ఈ గ్రామ కోశాధికారి పదవిని నీకే ఇస్తాను.
ఆ విధంగా జమీందారు గంగరాజుకి మాటిస్తాడు.
నమస్కారం జమీందార్ గారు, నా పేరు చెంగయ్య, ఇతని పేరు రమణయ్య. మన గ్రామంలో అందరికన్నా బాగా చదువుకున్నవాడు ఇతనే. ప్రజల కష్ట సుఖాల గురించి ఇతనికి బాగా తెలుసు. కాబట్టి ఇతనుకు మన గ్రామ కోశాధికారి పదవి ఇవ్వాలి.
చెంగయ్య, అది కుదరని పని చెంగయ్య. ఎందుకంటే వాళ్ళ తాతలు ముత్తాతల కాలం నుంచి వాళ్ళ వంశీకులు గ్రామ కోశాధికారిగా పనిచేస్తున్నారు. అలాంటప్పుడు వాళ్ళే కదా ఉండాల్సింది. ఇప్పుడు ఈ మధ్యలో వచ్చి ఇతను గ్రామ కోశాధికారిగా పెట్టాలంటే అలా ఎలా కుదురుతుంది చెప్పు?
జమీందారు చెప్పిన మాటలను విన్న తర్వాత చెంగయ్య, రమణయ్య చేసేది ఏమి లేక ఇంటి దారి పడతారు.
మరుసటి రోజు గంగరాజు, జమీందారు ఇద్దరూ కలిసి గ్రామస్తుల దగ్గరికి వెళ్ళారు. వాళ్ళను చూసి జమీందారు ఇలా అంటాడు. గ్రామస్తులందరికీ నమస్కారం. చెంగయ్య చెప్పిన గురించి నేను ఇంటికెళ్ళి బాగా ఆలోచించాను. తర్వాత నేను ఒక నిర్ణయానికి వచ్చాను. ఈ రోజు నుంచి గ్రామానికి గ్రామ కోశాధికారి రమణయ్యను నియమిస్తున్నాను. గ్రామానికి మంచి చెయ్యాలన్నా, గ్రామంలో ఏదైనా సమస్యలు వచ్చినా రమణయ్య దగ్గరుండి చూసుకుంటాడు. ఈ రోజు నుంచి రమణయ్య గ్రామ కోశాధికారి.
జమీందారు మాటలిన గ్రామస్తులు చాలా సంతోషిస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.